చెప్పండి, చెప్పండి, మీరు ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
మేము ఒక 10 డేస్ బ్యాక్ వచ్చినాం. మాకు పాపకు 1 ఇయర్ తర్వాత మళ్ళీ క్యాన్సర్ యాడ్ అయిందని మేడం రిజల్ట్ చూసి చెప్పింది. అయితే మేము ఏం చేయలేక, మేడం కూడా ఏం చేయలేను అన్నది. మాకు ఈ యూట్యూబ్లో చూసి స్వామివారి దయ మీద ఇక్కడ నీళ్ళు తాగితే మంచిగా
ఇక్కడ ఇది కాశీబుగ్గ దేవస్థానం.
దేవస్థానం ఇక్కడికి వచ్చినాం. మాకు పండిత్ గారు చెప్పింది, ఈ నీళ్ళు తాగితే మీకు రోగాలు తగ్గుతాయి, మంచి రిజల్ట్ ఉంటుంది అంటే 10 డేస్ డైలీ తాగిపించినాం, మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేసి. ఇప్పుడు పాపకు జీరో రిజల్ట్ వచ్చింది.
అంటే 10 రోజుల క్రితం ఏమో సెకండ్ స్టేజ్ అని చూపించింది.
సెకండ్ స్టేజ్ అని చూపించింది.
ఇప్పుడేమో జీరో స్టేజ్ అని చెప్పి ఈ రోజు.
జీరో స్టేజ్ అని మేడం సర్టిఫై చేసి చెప్పింది.
ఎంత ఈ క్యాన్తో నీళ్ళు పోసారా?
ఈ చిన్న క్యాన్ తీసుకున్నాం.
ఫస్ట్ దాంతో తీసుకుపోయారు.
దీంతో తీసుకుపోయినాం.
ఇప్పుడు దీనికి తీసుకుపోతున్నారు.
పెద్ద క్యాన్ తీసుకుపోతున్నాం.
బా బా బా.
మాకు మంచిగా ఉంది, భగవంతుడు మాకు మంచి రోగాలను తగ్గించు.
సో ఇది కాశీబుగ్గ దేవస్థానంలో స్వామివారికి నీళ్లు ప్రతినిత్యం కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క వాటర్ తాగడం వల్ల క్యాన్సర్ ప్రధానంగా తగ్గుతుందంటానికి ప్రత్యక్ష సాక్షులు భక్తులు. ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము మెదక్ నుంచి వచ్చినాం.
రైట్,
మెదక్. మా పాప 11 ఇయర్స్ పాప. సెకండ్ టైం వచ్చింది. ఇక్కడికి వచ్చినాక నీళ్ళు తాగినాకనే రిజల్ట్ ఈరోజు జీరో వచ్చింది.
సంతోషం.
ప్రత్యక్షంగా జీరో వచ్చింది.
సంతోషం. మీరు కూడా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు.
సంతోషంగా ఉన్నాం. మాకు స్వామి అంతా స్వామి దయ. ఓం నమః శివాయ.